తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గత రెండు రోజులుగా వెండి మార్కెట్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. నలభై ఎనిమిది గంటల వ్యవధిలో వెండి ధర భారీగా పడిపోయింది. ఈ రెండు రోజుల్లోనే ఏకంగా డెబ్బై ఐదు వేల రూపాయలు తగ్గింది. నిన్న ఇరవై వేల రూపాయలు తగ్గగా ఈరోజు మరో యాభై ఐదు వేల రూపాయలు భారీగా దిగొచ్చింది. దీంతో సామాన్యులకు ఇదొక తీపి కబురు. నిన్నటి మార్కెట్ పరిస్థితిని ఒకసారి చూస్తే జనవరి ముప్పైన కేజీ వెండి ధరలో ఇరవై వేల రూపాయలు తగ్గుదల కనిపించింది. అప్పుడు కేజీ వెండి ధర నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు ముగిసింది అక్కడ. మళ్ళీ ఈరోజు అంటే జనవరి ముప్పై ఒకటి శనివారం నాటికి వెండి మరింతగా పడిపోయింది. ఈరోజు ఏకంగా యాభై ఐదు వేల రూపాయల భారీ క్షీణత నమోదైంది. దీనివల్ల ప్రస్తుతం మార్కెట్లో కేజీ వెండి ధర మూడు లక్షల యాభై వేల రూపాయలకు చేరుకుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్లో భారీ మార్పులు సంభవించాయి. కేవలం రెండు రోజుల్లోనే నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలకు వెండి ధర పడిపోవటం ఇన్వెస్టర్లను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక గ్రాముల వారీగా చూస్తే పది గ్రాముల వెండి ధర మూడు వేల ఐదు వందల రూపాయలు, వంద గ్రాముల వెండి ముప్పై ఐదు వేల రూపాయలు సొంతం చేసుకోవచ్చు. గత కొన్ని రోజులుగా ఆకాశమే హద్దుగా పెరిగిపోతూ వచ్చినటువంటి ఈ వెండి ధరలు ఇలా ఒక్కసారిగా నేలచూపులు చూడటం దీని వెనకాల అంతర్జాతీయ మార్కెట్లో వస్తున్న మార్పులే ప్రధాన కారణమని మార్కెట్ అనలిస్టులు చెప్తున్నారు. డాలర్ విలువలో మార్పులు వస్తూ ఉన్నాయి, గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ ట్రెండ్స్ మారుతూ ఉన్నాయి. కాబట్టి ఒత్తిడి మీద ఈ రకమైనటువంటి ఒత్తిడి పెరుగుతోంది. అందుకే ఇవి ఇలాంటి పతనాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్న ఒక ట్రెండ్ చూస్తుంటే వెండి ధరలు మరికొంతకాలం ఇలాగే స్థిరంగా ఉండే అవకాశం ఉంది, లేకపోతే గనక మరింతగా పతనమయ్యే అవకాశం లేకపోలేదని చెప్తా ఉన్నారు. ఎందుకంటే వరుసగా రెండు రోజులు ఇంత భారీ స్థాయిలో తగ్గు తగ్గుదల రావటం అనేది మార్కెట్లో ఒక కొత్త సంకేతం. పెళ్లిళ్ల సీజన్ సమీపిస్తున్న వేళ ఈ ధరల తగ్గుదల సామాన్య ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకే ఊరట కలిగించే విషయం. తక్కువ ధరలో ఎక్కువ వెండిని కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా వెండి కొనాలి అనుకుంటే, అలాంటి ఆలోచన మీకు ఉంది అంటే ఈ మారుతున్న ధరలను గమనించండి, తగిన నిర్ణయం మీరు తీసుకోండి.